ఎమ్మెల్యే ద్వారంపూడి బాధితులకు జనసేన పార్టీ అండగా ఉంటుంది. కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్న అక్రమాలలో అన్యాయానికి గురైన బాధితులకు జనసేన పార్టీ నిరంతరం అండగా ఉంటుందని ఆ పార్టీకి చెందిన నాయకులు స్పష్టం చేశారు. కాకినాడ నగరంలో ప్రజాస్వామ్యం పోయి రాజారెడ్డి రాజ్యాంగంతో కూడిన అక్రమ పాలన సాగుతోందంటూ వారు వాపోయారు. స్థానిక సిద్ధార్థ నగర్లో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో Janasena party Kakinada city incharge Mutha Sasidhar, జనసైనికులు విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శశిధర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో బియ్యం మాఫియా జరుగుతోందంటూ ప్రభుత్వానికి గత చేసి నివేదిక పంపినా చర్యలు తీసుకోలేదన్నారు. అలాగే మన్యం నుంచి కాకినాడ నగరంలోకి గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు తీసుకొచ్చి చీకటి వ్యాపారం చేస్తూ యువతను జీవితాలను చింద్రం చేస్తున్నారన్నారు. అలాగే కాకినాడ శివారు దుమ్ములపేటలో మడ అడవులను ధ్వంసం చేసి భూములు కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారని, అలాగే పోర్టులో ఉన్న భూములను గుర్తించి ద్వారంపూడి కబ్జాకు ప్రయత్నించారన్నారు. రెవెన్యూ శాఖ హెచ్చరిక బోర్డులు పెట్టిన ఖాతరు చేయకుండా భూదాన భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నం చేశారని, కోవిడ్ సమయంలో ఆసుపత్రి నుంచి పెద్ద ఎత్తున వాటాలు వసూలు చేసి ద్వారంపూడి తన పాదయాత్ర కోసం ఆ సామాగ్రిని వినియోగించుకున్నాడన్న విమర్శలు ఉన్నాయన్నారు. మట్టి నుంచి కోట్లు కొల్లగొట్టి పెద్దాపురం, జగ్గంపేట, అనపర్తి వంటి నియోజకవర్గాల్లో అక్రమ మైనింగ్ నిర్వహించి వందలాది కోట్లు సొమ్ము చేసుకున్నాడన్నారు. కాకినాడ కుంభాభిషేకం రేవులో బెర్త్ నిర్మాణం పేరుతో ఆక్రమించుకునేందుకు, అక్కడ మత్స్యకారులు వైసీపీకి అనుకూలంగా లేరనే అక్కసుతో రేవును తరలించేందుకు ద్వారంపూడి కుట్ర చేశాడన్నారు. అలాగే శుక్రవారం రాత్రి పెట్రోల్ బంకు యాజమాన్యం మధ్య వివాదాన్ని విషయంలో ద్వారంపూడి మనుషులు అక్రమాలు చేశారని, పోలీసులు సమక్షంలోనే బంకు కార్యాలయంలో ఉన్న నగదును దోచుకుపోయారన్నారు. ఇటువంటి అక్రమాలను అరికట్టవలసిన పోలీసులు చర్యలు చేపట్టడం పోకపోవడంపై కూడా ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ నగరంలో ద్వారంపూడి అక్రమాలు, అన్యాయానికి గురైన వారికి జనసేన అండగా ఉంటుందంటూ భరోసానిచ్చారు.
ఈ ప్రభుత్వం అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రాజారెడ్డి రాజ్యాంగం నడుపుతుంటే కాకినాడలో కూడా అదేవిధంగా కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ముఖ్య కార్యకర్తలు, అధికార పదవిలో ఉన్నవాళ్ళు కాకినాడని దోచుకుంటున్నారు విషయం. ఈవేళ ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు వేసేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు. నిన్న పోలీస్ స్టేషన్లో మేము రాత్రి జరిగిన రోజు సాయంకాలం నాలుగు గంటలకి ఇది జరిగిందని పోలీసు వాళ్ళు రియాక్ట్ కావట్లేదంటే ఎస్పీ ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళి అతను గొడవ చేస్తే కేసు ఎఫ్ఐఆర్ రాసిన సంగతి తెలుసు. ఈవేళ పోలీస్ డిపార్ట్మెంటే మేము రెండు ఎఫ్ఐఆర్లు ఓపెన్ చేసామని చెప్పి ఇచ్చారండి. ఒక పోలీసు రెండు ఎఫ్ఐఆర్లు ఓపెన్ చేసాం, ఇతని మీద కాకుండా కింద కూడా ఇంకో కేసు పెట్టి రాసాం. ఒక కేసుకి ఇంకో కేసు పెట్టడం, కేసులతో బెదిరించడం, అవసరమైతే అందరినీ కళ్ళ తీసుకురావడం ఎంతవరకు కరెక్టు? ఈ కేసు ఈ కేసు ఓకే, ఇది వెంటనే వెంటనే ఆవేళ పోలీసు స్టేట్మెంట్ లేదు, ఈవేళ ఇది డిపార్ట్మెంట్ ఇచ్చిన పోలీస్ స్టేట్మెంట్ ఇది.
ఒక రాజకీయ పార్టీయో ఇంకో అధికార పార్టీ ఎమ్మెల్యేయో ఎంపీయో కాదు, పోలీస్ డిపార్ట్మెంటు మోసం చేశారు అని చెప్పి ఇంకో కేసు పెట్టారు. ఒక కేసుకి ఇంకో కేసు పెట్టేసి బెదిరించడం ఎంత కరెక్టు? లేని రింగ్ రోడ్డుకి లోకేష్ గారిని అరెస్ట్ చేస్తారంటారు. రెండు వందల నలభై కోట్ల రూపాయలు స్కిల్ డెవలప్మెంట్ కేసు అంటారు. ఒక ఆరోపణ చేస్తే ఆరోపణ పైన సమాధానం చెప్పడం మానేసి బెదిరించడాలు, వ్యక్తిగత దూషణలు, లేకపోతే దాడులు, లేకపోతే పోలీస్ కేసులు. ఇదే సాంప్రదాయాన్ని జనసేన మొదటి నుంచి ప్రశ్నిస్తుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది. కేసులు పెడితే భయపడేది లేదు, ఒక కేసు ఇంకో కేసు పెడితే భయపడేది లేదు. రెండు వేల ఇరవైలో జనవరిలో మా మీద కేసులు పెట్టారు. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై ఒకటిలో నాదెండ్ల మనోహర్ గారితో మేము మన మన కలెక్టర్ ఆఫీస్ దాడి చేస్తే కేసు పెట్టారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటిని బ్యానర్లు కట్టారని చెప్పి కేసు పెట్టారు. విశాఖపట్నంలో అరెస్ట్ చేశారని చెప్తే మా కార్యకర్తల మీద కేసు పెట్టారు. ఈ వేళకి ప్రతి సంవత్సరం కేసులు పెట్టుకుంటూ వెళ్ళడం, కాకినాడలో పోలీసుల చేత కేసులు పెట్టించడం, వైఎస్ఆర్సీపీ చంద్రశేఖర్ రెడ్డి మన అధికార పార్టీ అధికార పక్షంలో ఉన్న పదవులు పొందుతున్న అధికార పక్షం వాళ్ళు కేసులు పెట్టడం సమయం ఉంది. ఎమ్మెల్యే గారు ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఇంకోసారి చెప్తున్నాం, ఈవేళ ఐదు సంవత్సరాలుగా మీ మీద అభియోగాలు మా నాయకుడు, మా కార్యకర్తలు మేమిచ్చుని మళ్ళా నేను ఈవేళ చేస్తున్నాను. మా మీద కూడా కేసులు పెడతారా? పెట్టండి. ఈవేళ అడుగుతున్నాను, మేము చెప్పిన అభియోగాలకి పోలీసు వాళ్ళు సిబిఐ కేసు ఎందుకు పెట్టరు? ఎవరో చేసిన ఆరోపణకి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, మళ్ళీ వైజాగ్లోకి వచ్చేటప్పటికి మా పవన్ కళ్యాణ్ గారు బయట రాకుండా కేసులు పెట్టారే. ఆంధ్ర రాష్ట్రంలో రావాలంటే ఆపడానికి కేసులు పెడతారే, ఈ ఊరి నుంచి రానిదా? నేను ఈవేళ ఆయన చేసిన కేసుల మీద మేము అడుగుతున్నాం, వీటిని సమాధానం చెప్పండి. లేకపోతే మా మీద కూడా కేసులు పెడతారా? పెట్టండి. ఉన్న ఆరు కేసులు ఇంకో అరవై కేసులు అవుతాయి. కోర్టులో మేము పూర్తి చేసుకుంటాం. పెద్దాపురం, జగ్గంపేట, అనపర్తి తదితర నియోజకవర్గాల పరిధిలో కనుసనలో పెద్ద ఎత్తున అక్రమం జరిగిన మాట వాస్తవం కాదా? వైసీపీ అధికారంలోకి వచ్చాక పెద్దాపురం గండేపల్లి మండలంలో రామేశ్వరం మెట్టలో వందల ఎకరాల్లో గ్రావెలింగ్ తరలించి సొమ్ము చేసుకున్నారు. కొద్ది విస్తరణలో తవ్వకాలు అనుమతులు పొంది మొత్తం మెట్టని కొల్లగొట్టిన మాట వాస్తవం కాదా? ఆ ఆ మట్టితోనే జగనన్న ఇల్లు కాలనీ నింపింది వాస్తవం కాదా? ఆ మట్టితోనే మడవడులు నింపింది వాస్తవం కాదా? మీరు ఎన్ని చలాలు కట్టారు, ఎన్ని చేశారు? ఇది మేము ప్రశ్నిస్తే మళ్ళా కేసులు. కుంభాభిషేకం రేవు దగ్గర అదనపు బెట్ట నిర్మాణం పేరుతో భూములు ఆక్రమించేందుకు పన్నాగం పడ్డి స్థానిక మత్స్యకారులు వైసీపీకి అనుకూలంగా లేని రేవును తరలించేందుకు కుట్ర చేసేందుకు వాస్తవం కాదా? ఆ ప్రాంతాన్ని కూడా మేము తీసుకెళ్ళి చూపించడం జరిగింది. ఆనాడు శంకుస్థాపన రాయి కూడా రాజశేఖర రెడ్డి గారి చేత వేయించిన మాట వాస్తవం కాదా? ఆ గోడను తరలించుకుంటూ ముందుకొచ్చి పోర్టు దగ్గర నుంచి కోట్లాది రూపాయలు వాళ్ళకి చేసిన లావాదేవీలు కాదా? ఈవేళ ఈ ప్రశ్నలన్నిటికీ వాళ్ళ సమాధానం చెప్పాలి. భయపడేది లేదు. ఎన్ని కేసులు పెట్టినా ప్రశ్నిస్తూ ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు న్యాయం జరిగేంత వరకు పోరాడుతూనే ఉంటారు. ఈవేళ మేము అడిగింది ఈనాడు వేసిన కేసు సందర్భంగా మేము మాట్లాడుతున్నాం. మళ్ళా ఒక్కసారి ప్రశ్నిస్తున్నాం, మీరు చేసిన ఈ దురాగతాలు ప్రజలు విసిగెత్తిపోయి ఉన్నారు. సిబిఐ సి సిఐడితో సర్వీస్ చేసుకోవడానికి మీరు ఇవ్వరు. అవసరమైతే ప్రతిపక్షాల మీద చేస్తారు. ఉన్న మూడు నెలలు ఎన్ని కేసులు పెట్టుకుంటారు పెట్టుకోండి, భయపడేది లేదు. కాకినాడ ప్రజల వెనకాల జనసేన పార్టీ, జన సైనికులు ఉన్నారు. ఇక్కడ మేము అందరం ఉన్నాము. మా మీద ఎలాంటి ముప్పై ఏడు దాడికి భయపడేది లేదు, ఎలాంటి ఆరోపణలు చేసినా భయపడేది లేదు. నిరూపించుకోవాల్సింది అధికార పార్టీలో ఉన్న అధికారులు, అధికారంలో ఉన్న అధికార ప్రతినిధులు, అధికార పార్టీ ద్వారా పొందులు పొందినవారు. ఈవేళ ఒక ఊరు మధ్యలో దౌర్జన్యం చేస్తే, అడగడానికి ప్రశ్నిస్తే మా వాళ్ళ మీద ప్రశ్నలు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. వచ్చే వంద రోజుల్లో రాజారెడ్డి రాజ్యాంగం పోయి అంబేద్కర్ రాజ్యం రాబోతుంది. కాకినాడ ప్రజాప్రతినిధులందరినీ కూడా ప్రజలు చరమగీతం కట్టి పంపిస్తారని ప్రత్యేక విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాం. చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము కాదు, మళ్ళీ అడగబోతున్నాం. మా నాయకుడే కాదు, రాష్ట్ర ప్రజలు, కాకినాడ ప్రజలు వెన్నుండోసార్లు చెప్పారు. ఆ విషయాల్ని మళ్ళీ మేము ప్రశ్నిస్తున్నాం. దీని మీద ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం మాఫియాకి కర్త, క్రియ, క్రమ అంతా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. బియ్యం అక్రమ రవాణా ద్వారా ఈ నాలుగేళ్లలో దాదాపు పదిహేను వేల కోట్లు సంపాదించారు. ఈయన దోపిడీపై గతంలో జిల్లా జేసీ ప్రభుత్వానికి నివేదిక పంపిన చర్యలు తీసుకోలేదు. ఇది మా నాయకుడు. ఆ తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ప్రశ్నించాయి. ఏవేళ నా కేసులు పెట్టారా? మా మీద తిరిగి కేసు పెడతారు. రేపు ఏం కేసు పెడతారో పెట్టుకోండి. నేను చేసిన అభియోగానికి కేసు పెడతారా? పెట్టండి. ఎన్ని కేసులు పెడతారో పెట్టండి. అరకు మన్యం నుండి కాకినాడ నగరంలోకి పెద్ద ఎత్తున గంజాయి తీసుకొచ్చి అనుచరులతో చక్కెర వ్యాపారం చేస్తూ కోట్లు కొడుతున్నారు. యువత జీవితాలను చిత్రం చేస్తారు. ఇది కాదా? పవన్ కళ్యాణ్ గారు వారాహియాత్ర జూన్లో ఆ మాట చెప్పినప్పుడు ఆ మన్నాడు రెండు మూడు రోజుల్లోనే ఎస్పీ గారు కాకినాడలో గంజాయి దొరికిన మాట చెప్పారు. ఆ తర్వాత సాయి అనే కుర్రవాడిని అరెస్ట్ చేశారు. మళ్ళా అవేళ ఇవాళ ఎల్విన్ పేట అవే తిరుగుతున్నాడు అవలే. ఏనా అంటే ఒక మాదక ద్రవ్యం దొరికితే ఆరు నెలల నుంచి పట్టుకుంటారు, లేదా రిహాబిలిటేషన్లో పెడతారు. మూడు నెలల్లో బయట తిరుగుతున్నారు ఏంటండి? కాకినాడలో హోల్సేల్ డీలర్ని అరెస్ట్ చేయరు, రీటైల్ డీలర్ని అరెస్ట్ చేస్తే రెండు మూడు వారాల్లో రిలీజ్ చేసేస్తారు. సాయన్న కుర్రవాడు ఎల్విన్ పేట రిలీజ్ అయిన మాట వాస్తవం కాదా? అంటే మీరు కేసు పెట్టి విడిపించడం మీ సులభమైన బంధు కనుక అవసరమైతే హోల్సేలర్స్, రీటైలర్స్ ఇద్దరు అరెస్ట్ చేసి పక్కన వదిలేస్తారా?
దుమ్ములపేట సమా సమీపంలో మడ అడవులు ధ్వంసం చేసి చదును చేసి కబ్జా చేసేందుకు విత్త విశ్వ ప్రయత్నం చేశారు. ఖాళీగా ఉన్న పోర్టు భూములు గుర్తించి వాటిని వాటిని కాజేసి ప్రయత్నించారు కాదా? కాకినాడ మున్సిపాలిటీ స్మార్ట్ సిటీ నిధులు పన్నులతో దాన్ని లెవెలింగ్ చేశారే. మడ అడవులు మూసేయడానికి తప్పు పట్టిందే, దాని మీద డబ్బులు ఏం చేశారు? మా ప్రజల డబ్బుతో చేసిందే. దాన్ని అన్యాక్రాంతం చేసిన మీ ప్రయత్నాన్ని రాజకీయ పార్టీలు కోర్టులు ఆపిన వాస్తవం కాదా? అందులో మీరు చేసిన తప్పు కాదా? దీని మీద ఏం కేసు పెడతారు? ఇప్పుడు మూడు కేసులు ఉన్నాయి, ఇప్పుడు మూడు కేసులు పెడతారా రేపు ఎల్లుండిలో? రెవెన్యూ శాఖ హెచ్చరికలు బోర్డులు పెట్టినా ఖాతరు చేయకుండా వంద కోట్ల విలువైన భూమిని కబ్జా చేసే విప్రతం చేశారు. ఈ భూమిలో ఎవరూ చూడబడకుండా చుట్టూ కందకాలు తవ్వేందుకు జేసీబీలు తీసుకొచ్చి తహసీల్దార్ని బెదిరించిన విషయం కాదా? ఈ విషయాన్ని మీ అందరికీ తెలిసే. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ వెనకాల జరిగిన సంఘటన. ఆ వేళ తహసీల్దార్ గారు బోర్డు పెట్టారు, అయినా తీసి పాడేశారు, చదును చేశారు, పేరుకు చేసుకుంటూ వచ్చారు. మీరు ఈ ఈ ప్రభుత్వంలో ఈ మాట జరి భూ కబ్జా విషయంలో ప్రభుత్వేతర భూమిని కబ్జా చేసి సొంతం చేసుకునే ప్రయత్నాన్ని ప్రభుత్వ ఆఫీసర్లను కూడా ఎదిరించిన మాట వాస్తవం కదా? కోవిడ్ సమయంలో హాస్పిటల్ నుంచి పెద్ద ఎత్తున వాటాలు వసూలు చేసి ప్రజల చావు బతుకుల మధ్య అల్లాడిపోతే వారి నుండి వసూలు చేసిన ఫీజుల్లో కూడా వాటాలు తీసుకున్న గనులు. కోవిడ్ క్వారంటైన్ సెంటర్లో వినియోగించిన మంచాలు పరుపులు రెండేళ్ల క్రితటే తన పాదయాత్రలో వాడుకున్నారన్న ఆ వేళ ప్రతి రాజకీయ పార్టీ అభియోగం చేసిందే. దానికి సమాధానం చెప్పరే. అంటే ప్రభుత్వం మేము ఒకటే, మేము చేసిందే చెల్లుబాటు, ఇదే రాజారెడ్డి రాజ్యాంగం. ఎందుకంటే నిన్న ఒక్కరోజే కేసుల మీద కేసు, ఇది ఎంతవరకు కరెక్టు? మేము జనాన్ని ధైర్యం చెప్పబోతున్నాం. ఈవేళ చెప్పడానికి కారణం ఏంటంటే మీరు భయపడకండి, జనసేన మీ దగ్గర ఉంది, ఎన్ని కేసులు పెట్టినా ఈ కేసులన్నీ కూడా కొట్టిపడడం జరుగుతుంది. అవసరమైతే ఇలాంటి కేసులు నా మీద జనసేనల మీద వేయించుకోవడం రెడీగా ఉన్నాం చెప్పడానికి మళ్ళీ ఐదేళ్ళుగా చేసిన దురాగతం మీకు గుర్తు చేస్తున్నాం. ఇవన్నిటి కూడా అంతం రాబోతుంది ఇంకో వంద రోజులు. ఇవన్నీ కూడా మళ్ళీ ప్రజలకు దారదత్తం చేస్తామని చెప్పడానికి చెప్తున్నాను.